మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో దర్యాప్తును అధికారులు ముమ్మరం చేశారు. ఈ కేసులో A1 నిందితుడైన Janardhan రావును నిన్న గన్నవరం ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. Janardhan రావును రహస్య ప్రదేశంలో విచారించిన ఎక్సైజ్ అధికారులు నకిలీ మద్యం ఎక్కడెక్కడ సరఫరా చేశారు, ఎవరి ద్వారా సరఫరా జరిగింది అనే కీలక వివరాలు రాబడుతున్నారు. అంతేకాకుండా ఈ కేసులో కీలకంగా భావిస్తున్న జయచంద్రారెడ్డితో Janardhan రావుకున్న సంబంధాలపై కూడా అధికారులు లోతుగా ఆరా తీస్తున్నారు. Janardhan రావును నేడు కోర్టులో హాజరుపరచనున్నారు. మొలకల చెరువు నకిలీ మద్యం కేసులో దర్యాప్తును అధికారులు ముమ్మరం చేశారు. ఈ కేసులో A1 నిందితుడైన Janardhan రావును నిన్న గన్నవరం ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు పోలీసులు. Janardhan రావు రహస్య ప్రదేశంలో విచారించిన ఎక్సైజ్ అధికారులు నకిలీ మద్యం ఎక్కడికెక్కడ సరఫరా చేశారు, ఎవరి ద్వారా సరఫరా జరిగింది అనే విషయాలు మాత్రం ఆరా తీస్తున్నారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, దాదాపుగా ఈ ములకల చెరువు నకిలీ మద్యం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దుమారం రేపుతుంది, ఇటు అధికార పార్టీ, ఇటు ప్రతిపక్ష పార్టీలో. ఈ సందర్భంగా ఎవరైతే Janardhan రావును అతన్ని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు, ఎందుకంటే Janardhan రావుకు అదేవిధంగా జయచంద్రారెడ్డితో ఉన్నటువంటి ఏదైతే సంబంధాలపై కూడా ఆరాధిస్తున్నట్టు అర్థమవుతా ఉంది. దీనికి తాజా అప్డేట్ ఏంటి?
మొలకల చెరువులో బయటపడ్డ నకిలీ మద్యం తయారు రోజు రోజుకి అరెస్టుల సంఖ్య పెరుగుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే దాదాపు 23 మంది పైన కేసులు నమోదు చేశారు. 23 మందిలో నిందితులను కూడా దాదాపు అరెస్టు చేసిన పరిస్థితి అయితే ఉంది. A2 ముద్దాయి కట్టా రాజును కూడా విచారిస్తే అతని వద్ద నుంచి కూడా 9 మంది పేర్లను కూడా వివరించినట్లుగా కూడా తెలుస్తుంది. ఆ 9 మందిని కూడా అరెస్ట్ చేశారు. ఇందులో ఈ 9 మందిలో A21 నిందితుడైన జయచంద్రారెడ్డి డ్రైవర్ ను కూడా నిన్న అరెస్టు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ 23 మంది బాలాజీ, ఎన్ రవి, డి జయచంద్రారెడ్డి, మంత్రి గిరిధర్ ఇలా చాలా మంది ఉన్నారనేది కూడా తెలుస్తుంది. ఇందులో Janardhan రావును నిన్న అరెస్టు చేసి అతని వద్ద నుంచి కూడా మరింత కీలక సమాచారం అయితే రాబట్టినట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇతను జయచంద్రారెడ్డికి ప్రధాన అనుచరుడు. ఇతను విజయవాడ నుంచి కూడా ఈ తయారు చేయడానికి స్పిరిట్ ను తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువుకి సరఫరా చేశారనే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలోనే Janardhan రావును కూడా అరెస్ట్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఎక్సైజ్ అధికారులు ఇప్పటికే దీని మీద దూకుడు పెంచారని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నట్లుగా కూడా ఇందులో అందరినీ కూడా అరెస్టు చేస్తున్నారు. ముఖ్యంగా ఫారిన్ లో ఉన్న జయచంద్రారెడ్డిని ఇక్కడికి రప్పించి అతని ద్వారా కూడా మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి వివరాలను కూడా ఎక్సైజ్ శాఖ బయటపడినట్లుగా కూడా తెలుస్తుంది. కూడా ఈ రోజు రిమాండ్ కు తరలిస్తున్నట్లుగా కూడా ఎక్సైజ్ సిఐ మధుసూదన్ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. నకిలీ మద్యం తయారు కేసులో దీనికి సంబంధించి ఇప్పటికే 23 మంది పైన కేసులు నమోదు చేశారు కాబట్టి మరికొంత మీద కూడా ఉంది. ప్రధానంగా ఎవరైతే తంబళ్లపల్లి మాజీ tdp ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ఉన్నాడో అతని డ్రైవర్ కూడా అరెస్టు చేసినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం కూడా తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే జయచంద్రారెడ్డి ఎక్కడికెక్కడికి ఏ ఏ సందర్భంలో.
Right Ramana, right, thank you for update.